పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. వైఎస్ జగన్ అరెస్టుకు ముహూర్తం ఫిక్స్, సన్నిహితులతో సాయిరెడ్డి వెల్లడి. ఏపీ మద్యం కుంభకోణం విషయంలో ఇప్పటికే ఈ స్కామ్లో వైసీపీ నేతల అరెస్ట్. ఇక తదుపరి అరెస్టు మాజీ సీఎం వైఎస్ జగన్. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి రానున్న కాలమంతా గడ్డుకాలం కానుందా? ఆయన అరెస్టుకు కూటమి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుందా? విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం కూటమి ప్రభుత్వం చర్యలతో అరెస్టు త్వరలోనే జరిగిపోతుందా అంటే అవునని అంటున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీలో ఇదివరకు నెంబర్ 2గా ఉన్న విజయసాయిరెడ్డి కూడా ఇదే విషయాన్ని కొంతమంది దగ్గర ప్రస్తావించినట్లు సమాచారం. అలాగే మద్యం కుంభకోణం విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్టు దాదాపు ఖాయమనే ప్రచారం కూడా బయటకు తెలుస్తుంది. ఇక దానికి కూడా ఎంతో కాలం పట్టదని తెలిసిపోతుంది. ఏపీ మద్యం కుంభకోణంపై కూటమి ప్రభుత్వం దూకుడు ప్రదర్శిస్తుంది. ఇప్పటికే ఈ స్కామ్లో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి, రాజ్ కేసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డితో పాటు రిటైర్డ్ ఐఏఎస్ ధనంజయ రెడ్డి, జగన్ మాజీ OSD Krishnamohan Reddy, Bharathi cements director Balaji గోవిందప్పను నిందితులుగా చేర్చి వీరిలో కొందరిని అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపారు. ఈ నేపథ్యంలో ఇక తదుపరి అరెస్టును మాజీ సీఎం వైఎస్ జగన్ దేనన్న ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. దీనిపై ఈ మధ్య జగన్ కూడా స్పందించారు. అరెస్టుకు భయపడేది లేదని, తాను విజయవాడలో ఉన్నానని జగన్ ఇప్పటికే చెప్పేశారు. ఈ నేపథ్యంలో సిఐడి వేగంగా పావులు కదుపుతున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు జగన్ను అరెస్ట్ చేసేందుకు పక్కా ప్రణాళిక సిద్ధం చేస్తుంది. దీనిని వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి తన సన్నిహితులకు ఇప్పటికే కీలక సమాచారం ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ మధ్య తిరుపతి వెళ్లిన విజయసాయిరెడ్డి లిక్కర్ స్కామ్లో జగన్ ఎప్పుడు అరెస్ట్ అవుతారో వారికి వెల్లడించినట్లు సమాచారం. విజయసాయిరెడ్డి తన సన్నిహితులతో పంచుకున్న సమాచారం ప్రకారం లిక్కర్ స్కామ్లో వైఎస్ జగన్ను సిఐడి వచ్చే నెల 10వ తేదీలోపు అరెస్ట్ చేసే అవకాశాలున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు ప్రభుత్వం పావులు కదుపుతుందని తెలుస్తుంది. అయితే సాయిరెడ్డి బహిరంగంగా ఏమీ మాట్లాడలేదు. తనను కెలకొద్దని మాత్రం ఇప్పటికే వైసీపీలో జగన్ కోటరీగా ఆరోపిస్తున్న వారికి హెచ్చరికలు పంపారు. ఆ తర్వాత వైసీపీ కూడా సైలెంట్గా ఉంటుంది. అయితే సాయిరెడ్డి చెప్పిన సమాచారం నిజమే అయితే మాత్రం జగన్ విషయంలో కూటమి తీసుకునే నిర్ణయం, దాని పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయన్న దానిపై చర్చ జరుగుతుంది. మరోవైపు ఇప్పటికే ఈసారి మద్యం స్కామ్లో సాక్షిగా హాజరై సిఐడి సీటుకు పలు వివరాలు వెల్లడించిన సాయిరెడ్డి ఇప్పుడు ఈ స్కామ్లో జగన్ అరెస్టుపై చెప్పారని భావిస్తున్న రహస్య సమాచారంపై వైసీపీ నేతలు మాత్రం స్పందించలేదు. సాయిరెడ్డి వంటి కూటమికి అమ్ముడుపోయిన రోగు ఎంపీ చెప్పే మాటలకు విలువేముంటుందంటూ జగన్ స్వయంగా వ్యాఖ్యానించారు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని వ్యాఖ్యలు చేసినప్పటికీ కూటమి ప్రభుత్వం చేయాల్సింది చేస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే జగన్మోహన్ రెడ్డికి ఈ విషయం మీద స్పష్టమైన సమాచారం ఉన్నప్పటికీ అరెస్టుకు భయపడిది ముందే చెప్పడంతో ఆయన దాదాపు సిద్ధమన్నట్లుగా సమాచారం. రాజకీయాలు అనేవి ఎప్పుడూ ఒకేలా ఉండవు. రాజకీయ నేతలు కూడా ఒకేలా ఉండరు. అధికారంలో ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగిన రాజకీయ నాయకులు ఆ తర్వాత అధికారం కోల్పోయిన తర్వాత అష్టకష్టాలు పడతారు. అష్టకష్టాల్లో ఒకటైన జైలు జీవితాన్ని అనుభవిస్తుంటారు. ఇక దానికి పెద్దగా ఇబ్బంది కూడా పడరు. ఒక పక్క అధికారంలో అన్ని అనుభవించే నాయకులే మరోపక్క జైలు జీవితం లాంటి దుర్భర జీవితాన్ని అనుభవిస్తారు. ఇది ఒక తెలుగు రాష్ట్రాలకే కాదు, పక్కన ఉన్న దక్షిణాది రాష్ట్రాల్లోనూ అటు ఉత్తరాది రాష్ట్రాల్లోనూ ఎప్పుడూ జరుగుతున్నదే. తర్వాత జరిగేదే. ఏదేమైనప్పటికీ రాజకీయాల్లో ప్రతిపక్ష అధికార పక్ష నేతల్లో ఎప్పటికీ ప్రతీకార భావం ఉండబోతున్నదన్నది వాస్తవ పరిస్థితుల అర్థం.
ఇవి లేకుండా ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి రాజకీయాలకు చరమగీతం పాడొచ్చు. ఎప్పుడైతే ఇలాంటివన్నీ కొనసాగుతాయో అలాంటప్పుడు ప్రజల మీద కూడా అంత పూర్తి స్థాయి ఎఫర్ట్ పెట్టనట్లేనని అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా అరెస్టులతో ప్రజలకు ఒరిగేది ఏమీ లేదన్నది మాత్రం యథార్థం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.